బ్రో ఇగో పడని వాళ్ళు చాలామంది ఉన్నారు, చాలామంది అంటే నెగిటివ్ స్ప్రెడ్ చేశారు బ్రో. కాకపోతే సినిమా చూడడానికి చాలా బాగుంది. చాలామంది చెప్పింది ఏంటంటే, చాలామంది విఎఫ్ఎక్సే బాగలేదు, విఎఫ్ఎక్సే బాగలేదు అని చెప్పారు. కానీ సినిమా స్టోరీ పరంగా కానీ, లేకుంటే సినిమా మన యాక్టింగ్ పరంగా కానీ, లేకుంటే సినిమాలో క్యారెక్టర్ల పరంగా కానీ ఎక్కడా ప్రాబ్లం ఏం లేదు. అలాగే కొంచెం ఔరంగజేబ్ క్యారెక్టర్ కూడా ఏదో సంథింగ్ సంథింగ్ అని చెప్పారు, కానీ అసలు అది అట్లాంటిది ఏం లేదు. ఇప్పుడు కూడా చాలామంది ఫ్యామిలీ ఆడియన్స్ చాలా వరకు ఆదరిస్తున్నారు సినిమాని. ఈ ట్రోలర్స్ ఓ 2 రోజుల పండగ వాళ్ళది అంతే. వాళ్ళకి ఏంటంటే వ్యూస్ కావాలి, హైప్స్ కావాలి, అట్లాంటి వాటి కోసం వాళ్ళ ట్రోలర్స్ అనేది ట్రోల్ చేయడం జరిగింది. కానీ యాక్చువల్గా చెప్పాలంటే సినిమా చాలా బాగుంది. ఒకసారి ఫ్యామిలీతో వెళ్ళి కూడా చూడొచ్చు. కొన్ని హిస్టరికల్ హిస్టరీని, లేకుంటే జరిగిన ఆ విషయాలని కొన్ని కొన్ని తెలుసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా సినిమా చూడాల్సిన సినిమానే బ్రో.
అంటే మొదటి 2 రోజులు కూడా ముఖ్యంగా ప్రభాస్ ఫ్యాన్స్ కానీ, జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్, మెయిన్గా అల్లు అర్జున్ ఫ్యాన్స్ అండ్ మహేష్ బాబు ఫ్యాన్స్, ఇంకోవైపు జగన్ అభిమానులు అంటే వైసీపీ కార్యకర్తలు, వీళ్ళందరూ కూడా పర్టికులర్గా టార్గెటెడ్గా పెట్టుకొని Hari Hara Veera Mallu సినిమా మీద నెగిటివ్ రాశారు.
ఒక
మరి ఇప్పుడు ఎలా ఉంది? అప్పుడు అంత నెగిటివ్
మాటలో చెప్పాలా బ్రో, ఇప్పుడు మనం చెప్తున్నాం కదా, ప్రభాస్ ఫ్యాన్స్ కానీ లేకుంటే మహేష్ బాబు ఫ్యాన్స్ కానీ, దీంట్లో ట్రోల్ చేసిన వాళ్ళు ఉన్నారు, సపోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఈ విషయంలో మనం చెప్పుకోవాలి ఏంటంటే వీళ్ళ ఫ్యాన్స్ అనేది ఫ్యాండమ్గా చెప్పాలి అనుకుంటే ఇది ట్రోలింగ్ అనేది కామన్. ఈ ట్రోలర్స్ ఇక పడిపోయినట్టే బ్రో, వీళ్ళదేం హవా ఏం ఉండదు, ఏం నడవదు పెద్దగా. ఎప్పుడైతే ఫ్యామిలీ ఆడియన్స్ కూడా చాలా వరకు ఆదరిస్తున్నారు కాబట్టి ఒకసారి అందరూ వెళ్ళి చూడాల్సిన సినిమానే. మళ్ళీ రీమోడల్ అదే సంథింగ్ ఏదో చేశారు సినిమాని, మళ్ళీ ఒకసారి కొన్ని సీన్స్ మళ్ళీ యాడ్ చేశారు, కొన్ని ఎడిట్ చేశారు.
కొన్ని సీన్స్ అనేవి మళ్ళీ యాడ్ చేశారు.
ఇప్పుడు సినిమా కూడా బాగుందని చెప్పేసి బజ్ మంచిగా వస్తుంది బ్రో.
ఓవరాల్గా సినిమా ఎంతవరకు కలెక్ట్ చేసే ఛాన్స్ ఉంది? అంటే బడ్జెట్ 200 కోట్ల దాటింది అన్నారు కదా
బ్రో బడ్జెట్ దగ్గర కొంచెం చాలా ప్రాబ్లమ్స్ అయ్యాయి. బడ్జెట్ పరంగా కూడా చాలా తక్కువ వచ్చింది. సినిమా ప్లాప్ టాక్నే తీసుకున్నా కానీ సినిమా అయితే చాలా బాగుంది బ్రో, అదైతే చెప్పగలం. ఎందుకంటే ఇప్పుడు 250 కోట్లు బడ్జెట్, 250 నుంచి 300 కోట్లకు బడ్జెట్ అయ్యిందని చెప్పేసి, కానీ ఇప్పటికీ 90 కోట్లే గ్రాస్ కలెక్షన్ చేసింది. షేర్స్ కూడా ఇంకా 100 CR వరకు ఇంకా రాలేదు. పెద్ద యూజ్ ఏమి ఉండదు.
ఒక మాటలో Hari Hara Veera Mallu గురించి నువ్వు ఏం చెప్తావు చెప్పు.
చూడముచ్చటైన సినిమా బ్రో, చూడొచ్చు, ఇదైతే గట్టిగా చెప్పగలం.